పాత పాటలు వింటే ప్రాణం పోస్తాయి. ఇరవైన ఘంటసాల గానామృతం శ్రీ చెన్నకేశవ నటన కళాభజన మండలి ముప్పై వార్షికోత్సవం. పాత పాటలతో సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఉంటాయని, ప్రజలకు పాటలు టానిక్లా పనిచేస్తున్నాయని శ్రీ చెన్నకేశవ నాటక కళాభజన మండలి అధ్యక్షులు న్యాయవాది పోతురాజు చౌదరి నరసింహులు తెలిపారు. కర్నూలు నగరంలోని బుధవారంపేట మూడో పట్టణ పోలీస్ స్టేషన్ దగ్గర తన కార్యాలయంలో టీజీవీ కళాక్షేత్రంలో ఈ నెల ఇరవైన ఆదివారం రోజు సాయంకాలం ఆరు గంటలకు ఘంటసాల గానామృతం కార్యక్రమంలో హాజరు కావాలని విలేకరుల సమావేశంలో వారు కోరారు.
ఆరు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమవుతుంది. దానికి చీఫ్ గెస్ట్గా ప్రఖ్యాత మన ప్రముఖులు టీజీ వెంకటేష్ గారు చేస్తున్నారు. చేయడాన్ని వాళ్ళ ఘంటసాల పాటలు మంచి మెసేజ్ ఓరియంటెడ్ పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారు కూడా మెసేజ్ ఓరియంటెడ్ పాటలు, జేసుదాస్ గారు మెసేజ్. ఇప్పుడున్న సంగీతము చాలా బాగా మెలోడీగా లేకుండా సంగీతం ఎక్కువయ్యి ఈ సాహిత్యపు విలువలు తగ్గి ఈ ప్రస్తుత సమాజంలో జరుగుతుంది. కాబట్టి ఈ సంగీతపు విలువలు సాహిత్యపు విలువలు అడుగంటే ప్రమాదం ఉంది. మరియు డి మురళీ మనోహర్ మరియు మా రామ్దాస్ బిఎస్ఎన్ఎల్ అసోసియేషన్ లీడరు వాళ్ళందరూ ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ సమావేశంకి వస్తున్నారు. ఈ సందర్భంగా మా సీనియర్ మెంబర్స్ ఒక అరవై సంవత్సరాల నుంచి భజనా కార్యక్రమం మా బుధారపేటలో వెలుస్తున్న శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయము నూట సంవత్సర నూట యాభై సంవత్సరాల క్రితము ఉండే దేవాలయము. ఆ దేవాలయం పురస్కరించుకొని మేము చెన్నకేశవ నాటకళ భజన మండలి అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక కల్చరల్ ఆర్గనైజేషన్ నిర్మించుకున్నాము. ఆ కల్చరల్ ఆర్గనైజేషన్ తరఫున భజన కార్యక్రమములు మరియు శ్రీశైలంలో, కాణిపాకంలో, మహానందిలో, అహోబిలము ఆ దేవస్థానంలో కూడా భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మాది మా మండలి పెట్టి ముప్పై సంవత్సరం అవుతుంది కాబట్టి ఆ సందర్భంగా ముప్పై వార్షికోత్సవము టీజీవీ కళాక్షేత్రంలో ఆదివారము ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషం ప్రారంభం చేసుకుంటున్నాము. ఆ సందర్భంగా మేము ఘంటసాల మరియు బాలసుబ్రహ్మణ్యము, మహమ్మద్ రఫీ మరియు జేసుదాస్ గారుల గానామృతం ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన. ఘంటసాల గానామృతం కానీ ఏదైనా సంగీతం కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ఆరోగ్యం కోసము సుఖప్రదమైన సంగీతం వింటే ఆరోగ్యం పదిలపడుతుందని డాక్టర్లు చెప్తున్నారు మరియు సైంటిస్టులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ ఈ మ్యూజికల్ థెరపీ లాంటిది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుందన్న ఉద్దేశం మీద కూడా ఘంటసాల కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది.